రాష్ట్రంలోని 116 మున్సిపాలిటీలు 7 కార్పొరేషన్లకు పోలింగ్ జరిగింది. 123 కౌంటింగ్ కేంద్రాల్లో ఓట్ల లెక్కింపు జరుగుతోంది. వివిధ జిల్లాల్లో రిజల్ట్స్కి సంబంధించి ఓట్ల లెక్కింపుకు సంబంధించిన వివరాలు మా ప్రతినిధులు అందిస్తున్నారు గ్రౌండ్ నుంచి. మా ప్రతినిధి అరుణ్ ఉమ్మడి వరంగల్ జిల్లాలకు సంబంధించి మరిన్ని వివరాలు అందించడానికి లైవ్లో అందుబాటులో ఉన్నారు. అరుణ్,
చక్రి, ఉమ్మడి వరంగల్ జిల్లాలో కాంగ్రెస్ బోని కొట్టింది. ఇప్పటి వరకు జరుగుతున్నటువంటి మొదట పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి 12 మున్సిపాలిటీలకు సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. వార్డుల వారీగా కొన్ని చోట్ల ఒకే రౌండ్లో ఎన్నికలు నిర్వహిస్తుండగా మరికొన్ని చోట్ల 3 రౌండ్లలో ఎన్నికలు కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.
ఇప్పుడు కేవలం 7,999 కే అప్ టు 10 kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
జిల్లా కలెక్టర్ల ఆదేశాల మేరకు కొన్ని చోట్ల ఒకే రౌండ్లో పూర్తి చేయడం, మరికొన్ని చోట్ల 2-3 రౌండ్లలో పూర్తి చేసేలాగా ఏర్పాటు చేసిన నేపథ్యంలో ఫలితాలు అయితే వస్తున్నాయి. ప్రస్తుతం ములుగు జిల్లా నుంచి 2 వార్డుల్లో కాంగ్రెస్ విజయకేతనం ఎగురవేసింది. మిగిలిన చోట్ల పోస్టల్ బ్యాలెట్కి సంబంధించినటువంటి కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తంగా ఈ ఎన్నికలకు మున్సిపాలిటీకి జరిగినటువంటి 12 మున్సిపాలిటీల్లో కొంత హోరాహోరీగా జరిగింది. అధికార పార్టీ కాంగ్రెస్తో పాటుగా బీఆర్ఎస్ ఖచ్చితంగా విజయం సాధించాలని సర్వశక్తులు ఒడ్డుతూ ఎన్నికల నిర్వహణలో పాల్గొన్నాయి. ప్రచారంలోనూ జోరు పెంచాయి. ఇలా పూర్తి స్థాయిలో ఎన్నికల ప్రక్రియలో జరుగుతున్నటువంటి దాంట్లో గతంలో అయితే 9 మున్సిపాలిటీలు ఉండేది. 9 మున్సిపాలిటీల్లో బీఆర్ఎస్ జయకేతనం ఎగరవేసింది. కానీ ఆ తర్వాత మరొక 3 కొత్త మున్సిపాలిటీలు రావడంతో మొత్తం 12 మున్సిపాలిటీలు ఏర్పడడం జరిగింది. 12 మున్సిపాలిటీలకు ఎన్నికలు జరగగా ములుగు తొలిసారి మున్సిపల్ కేంద్రంగా ఏర్పడిన నేపథ్యంలో దానికి అక్కడ సీతక్క ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి 1వ వార్డు, 2వ వార్డు మొత్తం కౌంటింగ్ పూర్తయింది. ఆ 2 వార్డులలోనూ కాంగ్రెస్ కైవసం చేసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఉమ్మడి వరంగల్ జిల్లాలో అత్యధికంగా మహబూబాబాద్ నుంచి 36 వార్డులకు అక్కడ కొంత ఆలస్యం జరుగుతుంది. అక్కడ 36 టేబుల్ ఏర్పాటు చేసి ఒకే రౌండ్లో కౌంటింగ్ పూర్తి చేసేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక తొలి ఫలితం వర్ధన్నపేట నుంచి వస్తుంది అనుకున్నారు, కానీ అక్కడ 3 రౌండ్లలో కౌంటింగ్ ప్రక్రియ జరుగుతుంది. 7 టేబుల్ వేయడం వల్ల అక్కడ ఫలితం కొంత ఆలస్యంగా జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనం ప్రస్తుతం ఉన్నటువంటి నర్సంపేట కౌంటింగ్ కేంద్రం దగ్గర పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ పూర్తి అయిపోయింది. ఆ తర్వాత బెండలింగ్ చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. మొత్తం 25 కట్టలు కడుతూ ఆ తర్వాత కౌంటింగ్ చేయాలి. మొదటి రౌండ్లో 10 టేబుల్స్ ఏర్పాటు చేసి 10 వార్డులకు సంబంధించినటువంటి కౌంటింగ్ నిర్వహించేలాగా ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లా కలెక్టర్ సత్యశారద వచ్చి ఏర్పాట్లకు సంబంధించినటువంటి పర్యవేక్షణ, ఇప్పటికీ ట్రైనింగ్ జరిగినటువంటి వాళ్ళందరూ కూడా ఇక్కడ పొరపాటు జరగకుండా తీసుకోవాల్సినటువంటి చర్యల మీద మాట్లాడి వెళ్తున్నారు. ములుగులో మాత్రం కాంగ్రెస్ బోని కొట్టినటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ 2 వార్డుల్లో మొదటి వార్డు, రెండో వార్డు కైవసం చేసుకుంది. ఇక మిగిలిన చోట్ల కూడా కాంగ్రెస్ కొంత లీడ్లో ఉంటుందని అంచనా వేస్తున్నారు. బీఆర్ఎస్ కూడా ఈ పరిస్థితిని ముందే అంచనా వేసి వాళ్ళు కూడా కొన్ని చోట్ల తొర్రూరు, పరకాల, మిగిలిన చోట చాలా టైట్ సిచ్యువేషన్ ఉంది. వర్ధన్నపేటలో కూడా హోరాహోరీ పోరు జరిగినటువంటి నేపథ్యంలో క్యాంప్ రాజకీయాలకు తెరతీసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికే జిల్లా ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మహబూబాబాద్, డోర్నకల్, కేసముద్రం, జనగామ, తొర్రూరుకు సంబంధించినటువంటి ఈ కాంగ్రెస్ అభ్యర్థులందరూ ఎవరైతే బరిలో నిలిచారో వాళ్ళందరినీ కూడా ఇప్పటికే క్యాంపుకు తరలించారు. కాంగ్రెస్ నేతలు ఎప్పుడైతే క్యాంపుకి వెళ్లారో కౌంటింగ్ ప్రక్రియ స్టార్ట్ కాకముందే క్యాంపుకి వెళ్ళినటువంటి నేపథ్యంలో బీఆర్ఎస్ కూడా అలర్ట్ అయ్యి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళు చేజారకుండా ఉండడం కోసం కొంత హోరాహోరీ జరుగుతుందని అంచనా వేస్తున్నటువంటి ప్రాంతాల నుంచి వాళ్ళను కూడా క్యాంపుకు తరలించినటువంటి నేపథ్యంలో ఫలితాల పూర్తి స్థాయి ఫలితాలు వెలువడక ముందే అప్పుడే కొంత టెన్షన్ వాతావరణం, ఎవరు చేజిక్కించుకుంటారనే ఒక ఉత్కంఠ అయితే పొలిటికల్ హిట్తో ఉమ్మడి వరంగల్ జిల్లా ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. బీజేపీ కూడా పరకాల్లో 3-4 స్థానాలు గెలుచుకునేటువంటి నేపథ్యంలో కీలకంగా మారబోతుంది. పరకాలలో బీజేపీ కీలకంగా అవుతుందని అంచనా వేస్తున్నారు. అలాగే మహబూబాబాద్లో లెఫ్ట్ పార్టీలతో ఉన్నటువంటి స్నేహపూర్వకమైన పోటీ కాస్త కాంగ్రెస్కి ఎఫెక్ట్ అవుతుందా లేదంటే బీఆర్ఎస్కి కలిసి వస్తుందా అన్నటువంటి ఒక టెన్షన్ వాతావరణం అయితే ఉంది. ఇక నర్సంపేటలో కాంగ్రెస్ ఖచ్చితంగా లీడ్ ఉంటుందనే ఒక ధీమాతో ఉంటే బీఆర్ఎస్ మాత్రం గత అనుభవం దృష్ట్యా మాకే లీడ్ వస్తుందని బీఆర్ఎస్ ఎవరి ధీమాలో వాళ్ళు ఉన్నారు. ఇలా ప్రతి చోట అభ్యర్థులందరూ తమ టెన్షన్ వాతావరణంలో కౌంటింగ్ సంబంధించినటువంటి టెన్షన్ వాతావరణంలోనే మొత్తం 260కి వార్డులకు ఎన్నికలు జరగగా 1072 మంది అభ్యర్థులు తమ భవితవ్యం ఈరోజు తేలబోతుంది. ఇందులో కీలకంగా 315 మంది స్వతంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళే చాలా కీలకంగా మారబోతున్నటువంటి నేపథ్యంలో మొత్తంగా ఉమ్మడి వరంగల్ జిల్లాలో ఫలితాలు ఎవరి వైపు ఉంటాయనే ఒక ఉత్కంఠ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కాంగ్రెస్ ములుగులో బోని కొట్టింది, 2 వార్డులలో కాంగ్రెస్ గెలుపొందినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చక్రి.
All right, thanks for the updates Arun.